అమ్మగారు ఆవు పాలు ఇచ్చింది ఆ పాలు అక్కడ తగలేసి నువ్వు ఇటు తగలడు ఒకసారి సుబ్బి ఇక్కడేమో ఇంగ్లీష్ ముక్కలు ఏడ్చాయి కానీ కాస్త చదువు చెప్పు నాకేం వచ్చు అమ్మగారు ఈ మధ్య దాన్ని నేర్చుకుంటున్నాను చెబుతు కదే ఆడు చెత్తపోతుంటేను నాలుగు ముక్కలు గెలుపుతుండాలండి ఆ నాలుగు ముక్కలు రెండు ముక్కలు ఉన్నాయేమో చూడు ఎం వై మై అంటే నా యొక్క నా అని కూడా అనొచ్చులేండి డిఈఏఆర్ డీర్ అంటే దుప్పండి జింకలో లేడు దుప్పులు ఉండవండి ఆ దుప్పి అది కాదండి డియర్ అండి డియర్ అంటే అంటే నా సిగ్గేస్తుందండి సిగ్గు చెప్పి చావే అంటే ప్రేమించుకునేటప్పుడు ఇంగ్లీష్ లా అనుకునే మాటలు అండి అంటే నా తానా అదే కాదండి ప్రాణేశానా అవన్నీ పాతకాలకు మాటలండి ఇప్పుడు అతని ఎవ్వరు ఆడటం లేదు అయితే ఏమిటి చెప్పవే అంటే నా ప్రియాని ప్రియాదే